హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఆయన పుట్టినరోజు సందర్భంగా గులాబ్ జాములు చేస్తున్నా ఫ్రెండ్స్, చూస్తారా? అలాగే మా అక్క కొడుకు కూడా ఇలా పుట్టినరోజు ఉంది ఫ్రెండ్స్, విష్ చేయండి. మా ఆయనకు గులాబ్ జాములు చేసిన, ఇంకా ఆఫీస్ నుండి రాలే, చూస్తారా? చూడండి. మా ఆయన ఇంకా ఆఫీస్ నుండి రాలేదు ఫ్రెండ్స్. గులాబ్ జాములు రెడీ అయిపోతున్నాయి, వచ్చినాక సర్ప్రైజ్గా పెట్టేస్తాను. గులాబ్ జామ్ గుండు గుండు గులాబ్ జామ్, లక్ష్మి ఇంటి గులాబ్ జామ్ ఎవరికి కావాలో చెప్పి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గులాబ్ జామ్ కావాలా నాయన? ఒకటి చాలదా, రెండు కావాలనా? సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోయే తీయ తీయని గులాబ్ జాములు ఫ్రెండ్స్. Thank you friends, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.